సాధారణంగా ఆసుపత్రిలో ప్రసవాలు జరిగితే పుట్టిన బిడ్డ ఎవరనేది డాక్టరో లేదంటే నర్సో చెప్పే వరకు తెలియదు. ఆసుపత్రిలో ఒక్క కాన్పు జరిగిందంటే ఇబ్బంది లేదు. అంతకు మించి ప్రసవాలు జరిగి ఆ సమయంలో శిశువులు మారిపోతే పరిస్థితి ఎలా ఉంటుంది? కుటుంబ సభ్యులు పిల్లలను ఎంత గుర్తించినా ఆ అనుమానాలు మాత్రం తీరవు. రాష్ట్రంలోని ఓ ప్రభుత్వాసుపత్రిలో సినీఫక్కీలో జరిగిన ఇలాంటి ఘటనే తీవ్ర గందరగోళానికి గురిచేసింది.
మంచిర్యాల జిల్లా ఆసుపత్రిలో శిశువు మార్పిడి కలకలం రేపింది. ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా ఇద్దరు చిన్నారుల విషయంలో తీవ్ర గందరగోళం నెలకొంది. చెన్నూరుకు చెందిన ఓ గర్భిణి ప్రసవం కొరకు ఆసుపత్రికి వచ్చింది. విధుల్లో ఉన్న వైద్యురాలు ఆమెకు శస్త్రచికిత్స చేసింది. కొద్ది నిమిషాల తేడాతో మరో గర్భిణికి కాన్పు చేశారు. ఇద్దరు మహిళల్లో ఒకరికి ఆడబిడ్డ, మరొకరికి మగబిడ్డ జన్మించారు. ఆసుపత్రిలో ఆపరేషన్ థియేటర్ బయట ఇద్దరు మహిళలకు చెందిన కుటుంబ సభ్యులు ఎదురుచూస్తుండగా ఆసుపత్రిలోని నర్సులు ఆడ శిశువును ఇవ్వాల్సిన వారికి మగబిడ్డను అప్పగించారు. కాసేపట్లోనే తేరుకొని పొరపాటు జరిగిందని ఆడ శిశువును ఇవ్వాల్సింది పోయి మగ శిశువును ఇచ్చినట్లు నచ్చజెప్పేందుకు యత్నించారు. అప్పటికే శిశువుకు ప్రాథమిక చికిత్స చేయించుకుని రావడంతో గందరగోళం నెలకొంది. వారికి నచ్చజెప్పేందుకు ఆసుపత్రి సిబ్బంది యత్నించినా మగ శిశువును ఇచ్చేందుకు ససేమిరా అనటంతో ఆసుపత్రిలో కలకలం రేగింది. బిడ్డ పుట్టిన సమయంలోనే ఆడ శిశువు జన్మించినట్లు ఓ తల్లికి వైద్యురాలు చెప్పారు. కానీ సిబ్బంది నిర్వాకంతో బయట ఉన్న బంధువుల్లో అనుమానాలు నెలకొన్నాయి. పిల్లలు పుట్టిన వెంటనే వారి వివరాలతో బయటికి పంపామని సిబ్బంది తికమకపడి ఈ పరిస్థితి తెచ్చినట్లు ఆసుపత్రి వైద్యురాలు చెబుతున్నారు. పిల్లల మార్పిడి ఘటనపై స్పందించిన ఆసుపత్రి పర్యవేక్షణాధికారి పిల్లల తల్లులు చెబుతున్నా వారి బంధువులు వినటం లేదని, పూర్తిస్థాయిలో నిర్ధారణ వచ్చే వరకు పిల్లలను శిశు సంక్షేమ శాఖకు అప్పగించనున్నట్లు చెప్పారు. డీఎన్ఏ పరీక్షతోని ఈ విషయంలో స్పష్టత రానుండగా ఇందుకు మరో పదిహేను రోజుల వరకు పట్టే అవకాశం ఉంది.